గీత కానీ, శంకరులు కానీ, రమణ మహర్షి కానీ ముగ్గురు ఒకే ఫేస్ ఆఫ్ జర్నీ, ట్రావెలింగ్ అనేది కనపడుతూ ఉంటుంది మనకు. ముగ్గురు మూడు కాలాల్లో వచ్చారు, కానీ ముగ్గురు కూడా ఒకే ఫేజ్ ఆఫ్ జర్నీ, ఒకే ట్రావెలింగ్. ఆ అనుభూతి మీరు పొందగలిగితే ఆనందం తెలుస్తుంది. మనం కళ్ళు తెరిచి మేలుకొని ఈ శరీరంతో కనెక్ట్ అయ్యి పూర్తిగా ఈ సమాజంతో కనెక్ట్ అవుతున్నప్పుడు మన చుట్టూతా ఎన్నున్నాయి? తొమ్మిది. తొమ్మిదిని చెప్పగలరా ఏమన్నా ఒక్కొక్కటి? ఫస్ట్ ఏంటి? మెటీరియల్. ఎందుకంటే మీతో ఒక్కసారి మళ్ళీ చెప్పిస్తే నాకు గుర్తుంటుంది, మీకు కాదు. మీకు చాలా బాగా ఇది ఉంటుంది, కానీ నాకు గుర్తుండేలాగా నేను ఒక్కసారి నెమరు వేసుకుంటున్నాను కదా. ఫస్ట్దేంటి? మెటీరియల్ అంటే వస్తుజాతం. అంటే ఏంటి? మెటీరియల్లో ఎన్ని ఎన్ని తెగలు ఉన్నాయి? మూడు. మొదటిదేంటి? అవసరాలు అంటే సౌకర్యాలు. రెండోదేంటి? విలాసాలు. మూడోదేంటి? వినోదాలు, ఎంటర్టైన్మెంట్. సో ఒకటి కంఫర్ట్స్, రెండు లగ్జరీస్, మూడు ఎంటర్టైన్మెంట్. అంతే కదా ఈ మూడు. Okay, perfect. ఈ మూడు కావాలంటే ఏం కావాలి? పవర్తో ఏందండి? నాకేం గ్యాస్ స్టవ్ కావాలంటే పవర్ ఎందుకు నాకు? పెద్ద ఎమ్మెల్యే అవ్వాలా, ఎంపీ అవ్వాలా? డబ్బు పడేస్తే వస్తుంది. పవర్కి డబ్బు కావాలి, కానీ ఈ మూడింటికి డబ్బు కావాలి. డబ్బు అనేది ప్రతిదానికి కావాలి. అదే అది అదే కావాలనుకోవడం పెద్ద జబ్బు. డబ్బు లేనిదే ఇవేవి జరగవు, కానీ అదే కావాలనుకుని దాంట్లో పడిపోవడమే జబ్బు. ఇది మాయ ఎలా ఉంటుందంటే ఇదే మాయ. ఇది లేకపోతే జరగదు, దీనికోసం పాకులాడితే మనం తరిగిపోతుంటాం. So okay, anyway let us analyse. మీరందరూ నాతో ట్రావెల్ చేస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది కదా. సో మెటీరియల్లో మూడు విభాగాలు, దానికి డబ్బు కావాలి. రెండో విభాగం ఏంటి? పవర్, అంటే ఒక శక్తి. శక్తి అనేది ఎన్ని రకాలు ఉన్నాయి? మూడు రకాలు. ఏంటి? పదవి, హోదా, కీర్తి. ఈ మూడు. ఈ మూడిటికి మళ్ళీ బేస్ ఏంటి? డబ్బు. ఏంటండి పదవికి డబ్బు ఎందుకండి? ఎందుకంటే మీరు ఓటేయడానికి వెళ్ళే ముందు మీ చేతికి మీ ఇంటికి కాగితం రాకపోతే మీరు ఎందుకు ఓటుకు వెళ్తారు? ఎందుకు వెళ్తారు?
వెళ్ళం కదా. సో కాబట్టి పదవి కావాలంటే ఏముండాలి? డబ్బు కావాలి. అందుకనే పదవి వచ్చిన తర్వాత వాళ్ళు డబ్బుకే పదవిని వినియోగిస్తారు. ఎందుకని మళ్ళీ మీరు డబ్బు ఇస్తేనే కానీ వాళ్ళకి పదవి ఇవ్వరు కాబట్టి. కాబట్టి డబ్బుకి పదవికి కూడా అంత అవినాభావ సంబంధం. అందుకనే వాళ్ళు తినేస్తున్నారండి వాళ్ళు తినేస్తున్నారనే హక్కు మనకి ఎవరికీ లేదు. ఎందుకని మనం వాళ్ళు ఐదేళ్ళు తిన్నది కాస్త మనం ఒకే రోజు తింటున్నాం. ఒక్క రోజులో సృష్టించగలడా? పాపం ఐదేళ్ళు కష్టపడాలి. కానీ మనం ఎలాంటి వాళ్ళం, మేధావులం, ఒక్క రోజులో మింగేస్తున్నాం మనం. వాళ్ళు ఐదేళ్ళు మింగింది పాపం కష్టపడి కిందపడి మీదపడి దీన్ని దాచి దాన్ని దాచి నానాయాతన పడింది. మనం ఒక్క రోజులో ఒక్క గంటలో మింగి పాడేస్తున్నాం. అంటే ఆలోచన చేస్తే పదవికి బేస్ ఏంటి? డబ్బు. అంటే మనము అంటే I'm not talking, I'm generalizing things. Please let us try to understand different angle. హోదా ఉందనుకోండి, హోదా కావాలంటే డబ్బు పోయాలి, పోస్తేనే వస్తుంది. ఈరోజు వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే అలానే ఉంటుంది అంతే. అది వ్యవహారం, దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి, దాన్ని విమర్శించొద్దు. మనం ఉన్నదాన్ని చూద్దాం, మనం యాక్సెప్ట్ చేద్దాం. మనము ఎలా ఎదగాలనేది ఇక్కడ చేయబోయే sadhana అంతే. మనం ఈ ఈ చిక్కుముడిలో పడకుండా ఇందులోనే ఉంటూ ఈ చిక్కుముడిలో పడి కొట్టుకుపోకుండా మనం ఎలా మనల్ని మనం బయటికి లాక్కురాగలం. అందుకే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అంటాడు, నువ్వు మొత్తాన్ని ఏమీ బాగు చేయలేవురా, నేను బాగు చేయలేను. నేను నిజంగా బాగు చేయాలనుకుంటే దుర్యోధనుని వాళ్ళందరినీ కొట్టించి మీ అందరితోటి చంపించి యుద్ధాలు చేయించి నానాయాతన నేను గుర్రాలు నడిపి ఎవడు బాణాలు నా మీద వేస్తాడో తెలియదు, ఎవడు నా మీద విసురుతాడో తెలియదు, నేను భయం భయం గుప్పెట్లో నేను బతుకుతూ ఇన్ని రోజులు యుద్ధాలు చేయించి చేయాలా? మార్చాలనుకుంటే ఒక్కసారి నేను ఇలా చూస్తే మారిపోరా? ఎవ్వరూ ఎవరిని మార్చలేరు. ఉద్ధరేద్ ఆత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. నువ్వు ఈ చిక్కుముడులలో ఉన్నావు, ఉంటావు కూడా, ఉండాలి, ఈ చిక్కుముడిలోనే ఉండాలి. ఇదే సమాజం ఏం మారదు. మీరు ఆధ్యాత్మిక సాధనలు అడుగుపెట్టారు, సాధనా రహస్యం విన్నారు, మాకు ఇంకా ఉపశమనాలు కాదు పరిష్కారం కావాలనే జ్ఞానం కలిగింది, మీరు మొదలు పెట్టారన్నంత మాత్రాన సమాజం ఏమైనా మారిపోతుందా? ఈ తొమ్మిది మారిపోతాయా? ఏం మారవు. ఇన్ఫ్యాక్ట్ ఇంకో మాట చెప్తాను, ఇంకా చాలా బలంగా మన మీద ప్రభావాలు చూపిస్తుంటాయి. ఎందుకని? వీడికి బుర్ర ఓపెన్ అయింది, వీడు మనల్ని కార్నర్ చేయబోతాడు అనుకున్నప్పుడు అది ఇంకా సెన్సిటివ్ అవుతుంది. అర్థమైందా?
నేను బాగా గమనిస్తూ ఉన్నటువంటి సాధనల అంశం ఏంటంటే, the more you are aware of that, the more they become sensitive. ఇప్పుడు ఒక వ్యక్తి దొంగతనం చేశాడు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. దొంగిలించినటువంటి వ్యక్తి గురించి మనకి ఇప్పటిదాకా తెలియలేదు, వాడు మనతోనే తిరుగుతున్నాడు, మనమే పట్టించుకోలేదు. కానీ మనందరం వాడిని ఒక చూపుతో చూస్తున్నాము, ఏదో చిన్నది వాడి మీద అనుమానం కలుగుతుంది అనే ఫీలింగ్ వాడికి వచ్చిందనుకోండి, వాడు సెన్సిటివ్ అవుతాడా అవడా? వాడు ఇంకా జాగ్రత్తలు పడడం మొదలు పెడతాడా లేదా? వాడు మనల్ని డైవర్ట్ చేయడం మొదలు పెడతాడా లేదా? డెఫినెట్లీ. ఇవి కూడా అంతే. ఇవి బయటుండే దొంగకే అన్ని తెలివితేటలు ఉంటే ఈ తొమ్మిది మామూలు కావు. ఇవి ఇవి ప్రకృతిలో పుట్టినటువంటి గొప్ప తాపత్రయాలు ఇవి. అందుకే వీటికి పేరు తాపత్రయములు అని పేరు. సో రెండో సెట్లు ఏమేమి వచ్చాయి? పదవి, హోదా, కీర్తి. ఒక కీర్తి ఊరికినే వస్తుందంటారా? ఆయన కష్టపడి, ఇప్పుడు టాటాకి ఒక పేరు వచ్చింది అనుకోండి, ఇన్ఫోసిస్ వాళ్ళకి ఒక పేరు వచ్చింది. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు ఈయన ఎంఎస్ఎన్ రాజు గారు ఉన్నారు. ఎందుకు మనం ఆయన పిలుస్తామని అంటే, ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులో డబ్బును తీసి ఆయన ఈ ఆశ్రమమో లేకపోతే ఈ సేవనో అక్కడో, ఇప్పుడు నేను వాటర్ ప్లాంట్ పెట్టాను అక్కడెక్కడో, ఆయన ఎవరో నాకు తెలియదు. లాస్ట్ ఎప్పుడో పీవీఆర్కే ప్రసాద్ గారు మేమందరం ఉన్నప్పుడు ఇక్కడ స్పీచ్కి వచ్చి ఇలా వాటర్ ప్లాంట్ పెట్టాలి ఏజెన్సీలో అంటే వెంటనే ఆయన మూడు లక్షలు ఐదు లక్షలు ఎంతైతే అంత ఖర్చుని ముందుకు వచ్చారు, ఇచ్చారు. ఆయన గౌరవిస్తాం, గుర్తిస్తాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఒక వెయ్యి మందో లేకపోతే రెండు వేల మందో పార్టిసిపేట్ చేశారు, వెళ్ళారనుకోండి, అందరికీ నేను చెప్పే మాట అందరికీ కామనే, అందులో ఏం అనుమానం లేదు. కానీ నేను గుర్తుపెట్టుకోదగ్గ వ్యక్తిత్వాలు రెండు ఉంటాయి ఇక్కడ. ఒకటి, వాళ్ళు నా ఆశయానికి కనెక్ట్ అయిన వాళ్ళైనా అయి ఉండాలి నేను గుర్తుపెట్టుకోవాలంటే. లేదు, నేను ఇచ్చిన అంశాన్ని ఆచరించేవాడైనా అయి ఉండాలి. వాళ్ళు ఆచరిస్తూ ఆ సాధనలో వాళ్ళు అడుగులు వేస్తూ వాళ్ళు ఎదుగుతూ పోతున్న వ్యక్తి అయినా సరే నేను గుర్తుపెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. లేదు వచ్చాం ఆయారాం గయారాం ఏదో చాలా ఒక గంట రెండు గంటలు ఎంటర్టైన్మెంట్ అయింది అనుకుంటే that's a different thing కదా. కాబట్టి కీర్తికి కూడా డబ్బు కావాలి, డబ్బు ఉంటేనే కీర్తి వస్తుంది. ఇక మూడో సెట్ ఏంటి? రిలేషన్షిప్. దాంట్లో ఎన్ని తెగలు ఉన్నాయి? మూడు తెగలు. ఒకటి నా అనేది, రెండు బంధము, భార్యాభర్త కాదు బంధువులు. బంధువులు అంటే రక్తబంధం కావచ్చు, చర్మబంధం కావచ్చు, గోత్రబంధం కావచ్చు, ఏదో ఒకటి, జ్ఞాతులు కావచ్చు, ఏదైనా. మూడవది మిత్రులు, స్నేహితులు, హితులు, వీళ్ళందరి ఒక్క వర్గం. వీళ్ళు కూడా సస్టైన్ అవ్వాలి అని అంటే నాకు డబ్బు ఉండాలి.
డబ్బు లేకపోతే నేను ఎలా మెయింటైన్ చేయగలను, వీళ్ళు సస్టైన్ చేయగలను? ఇప్పుడు నా ఇంటికి నా చెల్లిలో తోడబుట్టిందో ఒక అన్నం వచ్చారనుకోండి, నేను వాళ్ళకి పెట్టాల్సిందేదో అన్నం పెట్టో లేకపోతే మంచో చెడో వెళ్ళేటప్పుడు ఏదన్నా వాళ్ళకి ఇచ్చి పంపితే ఓకే. వాళ్ళు రాగానే వచ్చారా, బాగుందా, ఎప్పుడు వెళ్తారని అడిగి ఈ గ్లాస్ నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాం అనుకోండి, వస్తారు ఎవరన్నా? పాపం నాతో ఒకళ్ళు అన్నారు, వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళకపోయారా, పాపం ఏం పరి పరిస్థితి బాగోలేదు కదా అన్నాను. అందుకేనండి మేము వెళ్ళట్లేదు, పాపం వాళ్ళ పరిస్థితే బాగోలేదు, మేము వెళ్ళి ఏం చేస్తాం. అయ్య బాబు ఏం గొప్ప లాజిక్ అండి. నేనేమన్నానంటే వాళ్ళ పరిస్థితి బాగోలేదు, మీరు వెళితే కొద్దిగా వాళ్ళకి ఏదైనా ఉపకారం, అందుకనే మేము వెళ్ళట్లేదండి, పాపం వాళ్ళ పరిస్థితే బాగోలేదు, మేము వెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఇబ్బంది, దండం పెట్టాను నేను. ఇది హ్యూమన్ టెండెన్సీస్. నేను ఇలా అంటున్నాను అనుకోకండి, జస్ట్ ఇది it's a it's an example I'm giving. అంటే నేను ఇవన్నీ సమాజంలో చూస్తూ, గ్రంథాలని అధ్యయనం చేస్తూ, మహాత్ములు చెప్పిన అంశాలని వింటూ, ఎక్కడ we are missing, ఎక్కడో ఒక క్లారిటీ మిస్ అయింది, ఒక కన్ఫ్యూజన్ నడుస్తూ ఉంది, ఎక్కడుంది ఇది అనేటువంటిది ఆలోచించే ప్రయత్నంలో వచ్చేవన్నీ అంశాలన్నమాట. ఈ ప్రాక్టికల్ థింగ్స్ని మనం కనుక యాక్సెప్ట్ చేయకపోతే, దీన్ని మనం చూడకపోతే మనకు వేదాంతం కూడా అర్థం కాదు, ఆధ్యాత్మికత వంట పట్టదు. విన్నంతసేపు అబ్బా హాయ్ హాయిగా ఉంటుంది, బా చాలా బాగుంది అనిపిస్తుంటుంది. అది కూడా ఏంటంటే నేను చెప్పాను కదా, ఆ రాజుగారు ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఏడుంపావు దాకా ముప్పావు గంట హాయిగా టీవీ పెట్టుకుని ప్రతిరోజు ఆయన ప్రెషర్, ఆయన టెన్షన్ని రిలీజ్ అయ్యేలాగా నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇంచుమించు ఆయన దాంట్లో, ఆయన సిస్టంలో ఒక ఆరు వందల ఏడు వందల సినిమాల్లో ఉన్నటువంటి జోక్స్ అన్నిటినీ లోడ్ చేసి పెట్టుకున్నారు. అవి చూస్తూ ఉంటారు. అది తిరిగిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్త వస్తే యాడ్ అవుతుంటాయి. ఆయన ఆయన టార్గెట్ అది ఎవ్రీడే ఫార్టీ ఫైవ్ మినిట్స్. అది ఉదయాన్నే ఈవిడ లేచి ఆరు గంటలకి పూజ చేస్తారు ఈవిడ, ఆయన సాయంత్రం ఆరు గంటలకి జోక్స్ చూస్తారు. ఆవిడ బా గురువుగారు నేను ఒక నలభై ఐదు నిమిషాలు అలా పూజ చేసుకుని వస్తానా, ఎంత బాగుంటుందో అంటుంది ఈవిడ. సాయంత్రం ఆయన ఆరు నుంచి ఆరు నలభై దాకా ఆయన చేస్తారా, ఆయన నిత్యకర్మ అయింది. చేసి అబ్బా రిలీజ్ అయ్యానండి, రిలాక్స్ అయ్యానండి అంట. నేను రెండింటిని చూసిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ రెండు ఉపశమనాలే. Did you get what I say? ఉపశమనాలు. ఈయనకి ఇది చూస్తూ ఆయన దాంట్లో లీనమైపోయి తన్మయత్వమై నవ్వుకుంటే ఆయనకి ప్రెషర్ రిలీజ్ అవుతుంది. ఈవిడికేంటి, అక్కడ అమ్మవారిని చూస్తూ పువ్వులు పెడుతూ మంత్రం చెప్పుకుంటూ ఆవిడ అలా కనెక్ట్ అయితే ఆవిడకి ప్రెషర్స్ రిలీజ్ అవుతుంది. ఉపశమనాలు అవి. సో ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా అడుగులు వేసే వ్యక్తులం ఉపశమనాలకే పరిమితం కాకుండా, అంటే వాటిని యాక్సెప్ట్ చేస్తూ వాటిల్లో ఉంటూ, అలాగని మనం ఇప్పుడు ఏదీ వదిలేయొద్దు. ఎందుకంటే మనం ఏది వదిలేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఏది మనల్ని వదలలేదు ఇంకా.
ఏది వదలదు, మనము దేన్ని వదలక్కర్లేదు. సో ఎలా? ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నేను అనుకున్నాను, ఒక వ్యక్తి బయట వ్యవహారం చేసేటప్పుడు పెరుగుదల కావాలి. ఏం కావాలి? పెరుగుదల అంటే ఒక డెవలప్మెంట్. ఏం కావాలి? పెరుగుదల, ఒక డెవలప్మెంట్ కదా. వ్యవహారంలో పెరుగుదల, ఆధ్యాత్మికంలో ఎదుగుదల. ఇది నేను ప్లాన్ చేసుకున్నది. అంటే లోపల ఎదుగుదల కావాలి, ఎదగాలి, బయట పెరగాలి. బయట పెరగడం వల్ల ఈ తొమ్మిది అంశాల్ని నేను సక్రమంగా నడపగలను. కృష్ణుడు భగవద్గీతలో కూడా దేన్ని వదలొద్దు అన్నాడు ఆయన. వదలమని ఉంటే అర్జునుడు నేను యుద్ధం మానేస్తానంటే, బాబు శుభ్రంగా మంచి పని నువ్వు వదిలేసి వెళ్ళిపో, నేను ఇటు వెళ్తా, నేనేదో పిల్లని గ్రో వాయించుకుంటా, లేకపోతే హాయిగా చెట్టు కింద కూర్చుంటా, ఆవులతో ఉంటాను, హాయిగా నా నా ప్రాణానికి హాయిగా ఉంటుంది, నీ గుర్రాలు పట్టుకుని నేను తోలి ఎవడు బాణాలు నా మీద వేస్తాడో, ఎవడు ఏమి ఈటలు నా మీద వేస్తాడో, నేను నన్ను నేను కాపాడుకుంటూ నిన్ను కాపాడుతూ యుద్ధరంగంలో ఇద్దరినీ మనం కాపాడుకుంటూ ఈ టెన్షన్ నాకెందుకని అనాలి. కానీ కృష్ణుడు వదలమని చెప్పలే, ఎదగమన్నాడు. నువ్వు యుద్ధం చేయి, కానీ చేసేది నువ్వు కాదు, నిమిత్త మాత్రం భవ సవ్యసాచి నేర్పాడు ఆయన. సో మనం కూడా ఈ సమాజంలో ఈ తొమ్మిదింటిని మనం వదలక్కర్లేదు, వాటిని కరెక్ట్గా హ్యాండిల్ చేయగలగాలి. పదవి మీకు వచ్చిందా స్వీకరించండి. అబ్బే పదవి వస్తే మనం దెబ్బైపోతాం అనుకోకండి. పదవి వల్ల ఎవరు నాశనం అయిపోరు, పెళ్లి చేసుకుంటే ఎవరు పాడైపోరు, పిల్లలు ఉంటే ఎవరు కష్టాలు పడరు, బంధువులుంటే ఎవరికి బంధం కాదు, మిత్రులు స్నేహితులు ఆప్తులు ఉంటే వాళ్ళకి ఇబ్బంది కాదు, ఒక సౌకర్యం ఉంటే తప్పు కాదు, విలాసం ఉంటే తప్పు కాదు, వినోదం అనేది తప్పు కాదు. ఈ తొమ్మిదిట్లో ఏది తప్పు లేదు. కానీ తప్పల్లో ఏంటనంటే ఈ తొమ్మిదింట్లోనే పడుండడం, అందులోనే పడిపోయి కూరుకుపోవడం అనేదే మనం చేసేటువంటి పొరపాటు. ఈ తొమ్మిదింటిని హ్యాండిల్ చేయాలి, మనం స్వీకరించగలగాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ దాన్ని ఎలా వాడుకోవాలి, దాన్ని ఏ రకంగా దాన్ని మనం కరెక్ట్గా దాన్ని యూటిలైజ్ చేయగలగాలి. భార్య అనేది ఒక యోగం, భర్త అనేది ఒక యోగం, పిల్లలు అనేది ఒక యోగం, తల్లిదండ్రులు ఒక యోగం.
బంధువులు ఉన్నారంటే ఒక యోగం. నాకు మంచి మిత్రులు, ఆప్తులు, సన్నిహితులు ఉన్నారంటే ఒక యోగం. అది మీకు జ్యోతిష్య శాస్త్రము తెలిస్తే మీకు దాంట్లో చెప్తుంది. మనకు జ్యోతిష్య శాస్త్రంలో అసలు మనకు మంచి మిత్రులు ఉంటారా, మనకు మంచి పార్ట్నర్స్ ఉంటారా, మనకు మంచి సహకరించేటువంటి వాళ్ళు ఉంటారా, జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. లేదు మనకు శత్రువులు ఉంటారా, మనకు వెన్నుపోటుదారులు ఉంటారా, అది కూడా చెప్తుంది. రుణరోగ శత్రుస్థానమని ఆరో ఇంటి గురించి చాలా అద్భుతంగా అక్కడ విచారణ జరుగుతుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి మన శాస్త్రాల్ని, వాంగ్మయాల్ని అన్నింటినీ సమన్వయం చేసి చూస్తే నాకు కనిపించింది తాపత్రయాల్లో ఈ మూడు ఇంటూ మూడు ఎన్ని? తొమ్మిది. ఇనవిటబుల్. తొమ్మిది గ్రహాల్ని ఎలా మనం తప్పించుకోలేము, ఈ తొమ్మిది అంశాలని సమాజంలో తప్పించుకోలేము. సమాజంతో మనం కనెక్ట్ అయ్యి ఉన్నాము అని అంటే ఈ తొమ్మిదింటితో మనం కనెక్ట్ అయ్యి ఉంటాం. ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక పర్సంటేజ్ డిఫరెన్స్లో ఉంటాం. బాగా గమనించండి. ఈ తొమ్మిదింటికి మూలం ధనం. ఇది కూడా మర్చిపోవద్దు. ఇది ఒక సెట్. ఇది.